అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? పొలాల కోతలు మొదలైనట్టున్నాయి. నేను మంచిగున్నా, మీరు మంచిగున్నారు అని అనుకుంటున్నా. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లా మందమర్రి మండలానికి అతి దగ్గరలో ఉన్న గాంధారి ఖిల్లా దగ్గర ఉన్నాము. గిరిజనుల తరపున పోరాడిన రాజగోండులు కట్టించిన ఈ కోట 400 సంవత్సరాల చరిత్ర ఉంది. అలానే కాకుండా ఇక్కడున్న మైసమ్మ ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాలలో దున్నపోతును బలి ఇస్తారని, ఇక్కడ వర్షం పడినప్పుడు ఇక్కడ బంగారం కూడా దొరికేదని పూర్వకాలంలో చెప్పుకుంటున్నారు. ఉన్న ఈ గాంధారి కోట గురించి తెలుసుకుంటూ అక్కడ విశిష్టత తెలుసుకుందాం. పూర్తి వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ వీడియోలో ముందుకెళ్దాం. గోండు గిరిజన జాతి కోసం చివరి వరకు పోరాటం చేసిన రాజగోండులు ఈ కోటను నిర్మించారు. సుమారు 400 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ కోట దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఈ గాంధారి ఖిల్లకు ప్రథమ ద్వారం వద్ద ఉన్నాము. ఈ ప్రథమ ద్వారం వైపు చూసుకుంటే ఇక్కడ భటులు కూర్చోవడానికి ఇట్లా కూర్చోవడానికి అరుగులాగా ఉంది. ఈ అరుగు ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చొని చూడడానికి. అట్లే కాకుండా ఇక్కడ కాలభైరవుని విగ్రహం మనకు కనిపిస్తూ ఉంటాయి. మీరు చూడొచ్చు కాలభైరవుని విగ్రహం. ఇంకొంచెం ముందు వెళ్దాం. అటు ముందు వెళ్తే ఇంకో ద్వారం ఉంటుంది. అయితే 12వ శతాబ్దంలో వరంగల్ కాకతీయ రాజుల కాలంలో గోండు రాజులు దీన్ని నిర్మించారట. రాష్ట్రకూట యుగంలో ప్రారంభమై 16వ శతాబ్దం వరకు నిర్మాణం జరగా తర్వాత వడ్డీ రాజులు, తర్వాత రెడ్డి రాజులు ఈ ప్రాంతాన్ని పాలించారని చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు మనము కొంచెం ఇక్కడ భటులు కూర్చోడానికి కొంచెం ముందుకు వస్తే భయంకరంగా ఉన్న కాలభైరవుని విగ్రహము చేతిలో అగ్గితో ఉంది. ఇది ఈ కాలభైరవుని విగ్రహంతో పాటు కొంచెం ముందుకు వెళ్తే మనకు మెయిన్ మైసమ్మ తల్లి, అంటే ఒక బండను ఒరిసి అందులో మైసమ్మ తల్లి విగ్రహము దర్వాజా చెక్కడం జరిగింది. దాని ముందు వెళ్తే ఆదిశేషుని విగ్రహాలతో పాటు ఎండాకాలం కూడా ఎండిపోని సౌతుల బావి, అంటే 3 బావిలు ఉంటాయి, అవి ఎప్పుడు ఎండిపోవు. ఆ బావి గురించి తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే ఇది మెయిన్ కాలభైరవుని విగ్రహం. ముందు వెళ్దాం పదండి. గిరిజనులు అందులో ఎక్కువ నాయకపోటు తెగవారు ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటారు. అయితే ఇలా కొంచెం దూరం నడిచిన తర్వాత మనకు ఒక ఏనుగు విగ్రహం మరియు ఒక బండరాతి కూడా కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం కొండకు దగ్గర ఉన్నాము. అయితే మీరు అక్కడ ఒకసారి చూడొచ్చు మెయిన్ ద్వారము. అది ఇంతకుముందు మనం అక్కడ సైనికులు కూర్చున్నారని మాట్లాడుకున్నాం కదా, అది మెయిన్ ద్వారము. అక్కడి నుంచి ఇక్కడ చూస్తే ఒక ఏనుగు విగ్రహం ఉంది. ఏనుగు విగ్రహానికి ఇట్లా చైన్లతో కట్టేసి ఆ తొండానికి నాగుంపాము ఉన్నట్టుగా ఈ బండకు చెక్కినారు. ఇక మీది వెళ్ళిన తర్వాత చూద్దాం. ఎండ బాగా కొడుతుంది, ఎండ మామూలు కొడతలేదు. మేము 10-15 నిమిషాలు అయితే నడవట్టి కానీ ఎండ మస్తు కొడుతుంది. ఈ ఖిలాకు మనం ముందుకు వెళ్తూ ఉంటే 2 దేవాలయాలు, సొరంగ మార్గము, నాట్యస్థలము మరియు మంచినీళ్ళ బావిలు అంటే సౌతుల బావిలు మనకు కనబడుతూ ఉంటాయి.
శత్రు దుర్భేద్యం కోసం ఈ కోటను చాలా పటిష్టంగా నిర్మించారని మనమైతే చెప్పుకోవచ్చు. ఈ ప్రాంతంలో ఒక దట్టమైన అటవీ ప్రాంతంలో ఉన్న ఏకైక కోట ఈ గాంధారి ఖిల్లా. ఆల్మోస్ట్ ఈ దేవత దగ్గర రావడం జరిగింది. ఈ కొండను మీరు చూడొచ్చు. ఒక పెద్ద కొండను ముక్కలు ముక్కలుగా చేసి ఒక ద్వారం ఏర్పాటు చేసి ఆ మీదకి వెళ్ళిన తర్వాత ఆదిశేషుని విగ్రహము, మిగతా శివుని విగ్రహాలు ఉంటాయి, సముద్ర బావి కూడా ఉంటుంది. అయితే ముందు ఇక్కడ మెయిన్ ద్వారం అన్నట్టు, ఈ మెయిన్ ద్వారానికే మామూలుగా బండను చెక్కి ఒక ద్వారంలా తొలిచారు. మీరు చూస్తే పెద్ద గంట మనకు కనబడుతూ ఉంటుంది. అక్కడ మీద రెండు ఏనుగులు దేవుని ఇట్లా ఆశీర్వదిస్తున్నట్టు కుండను పట్టుకుని ఉన్నాయి. అలాగనే మీరు చూస్తే దేవత విగ్రహం మనకు కనబడుతూ ఉంటుంది. ఈ గాంధారి ఖిల్లా యొక్క మెయిన్ యొక్క అంటే ఈ gandhari kila maisamma, మనం ఇక్కడికి వచ్చి దున్నపోతును బలిస్తారని చెప్పుకున్న స్టార్టింగ్లో ఈమె ఆ దేవత. ఈ దేవత ముందు దాటి వెళ్తే ఆదిశేషుని విగ్రహాలు ఉంటాయి. అయితే ప్రతి సంవత్సరం ఇక్కడ ఆషాఢ బోనాలు భారీగా జరుగుతూ ఉంటాయి, మనందరికీ తెలుసు. ఆ బల్కంపేట ఎల్లమ్మ ఎట్లనో ఇక్కడ మా కోల్ బెల్ట్ ఏరియాలో, ఈ మందమర్రి, మంచిర్యాల, ఈ గోదావరిఖని ఏరియాలో గాంధారి ఖిల్లా అంటే తెలవని వారు లేరు. ఆ తల్లి దగ్గరికి వెళ్దాం. అయితే ఈ గాంధారి ఖిల్లా దగ్గరికి ఎక్కువ ఆదివారం మరియు గురువారం ఇక్కడికి ఎక్కువ వస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం నవంబర్లో జరిగే ఈ జాతరకు తండోపతండాలుగా జనాలు వచ్చి ఈ తల్లిని దర్శించుకుంటూ ఉంటారు. ఒక పెద్ద కొండరాయిని ఆ కాలంలోనే ఇలా తొలిచి ఆ రాళ్లపై ఏనుగు బొమ్మలు చెక్కడం ఆశ్చర్యంగా ఉంది కదా. ఈ పెద్ద ధ్వజస్తంభం దాటిన తర్వాత మనకు ఆదిశేషుని విగ్రహం కనబడుతూ ఉంటుంది. ఆ ఎండకు మేము కొండ ఎక్కేసరికి మా కాళ్ళకు బొబ్బలు వచ్చాయి. ఆల్మోస్ట్ ఈ కొండ మన gandhari ఖిల్లా ఎండింగ్కి వచ్చినాము. రెండు దేవత విగ్రహాలు ఉన్నాయి. మొదటిది మనం అక్కడ చూసాం కదా, ఇది రెండవది నాగు పడగతో కూడిన ఆదిశేషుని. అంటే కొండనే మామూలుగా జనరల్గా ఏ ఆలయాన్నైనా గుట్టపైన చెట్టపైన ఎట్లా ఎక్కుతారు, మామూలుగా గోపురాలతో కట్టడం జరుగుతుంది. కానీ ఇక్కడ మాత్రం కొండను తెలిచి ఆ కొండలో ఉన్న బండను నాగుపాము విగ్రహంతో తయారు చేస్తున్నారు. అదే ఈ నాగశేషుని విగ్రహం. అలానే కాకుండా దర్వాజలు, ఆ దర్వాజల మీద ఎంతో కళా నైపుణ్యం, అంటే అప్పుడు రాజ్గోండులు పరిపాలించిన కాలంలో వాళ్ళ కళా నైపుణ్యం ఎలా ఉందో మనం ఇప్పుడు చూడొచ్చు. ఇదే ఆదిశేషుని విగ్రహం. మేము దగ్గర దగ్గర ఒక 20 నిమిషాలు, అంటే మనం స్టార్టింగ్ అక్కడ బట్టలు కూర్చున్న కాంచెలు ఇక్కడ రావడానికి మాకు 20 నిమిషాలు టైం పట్టింది. ఎండ దంచి కొడుతుంది అంటే మామూలుగా కాదు, మా అంగి మొత్తం తడిసిపోయింది మొత్తం. ఈ లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఆదిశేషుని విగ్రహం యొక్క చరిత్ర తెలుసుకుందాం. మేము లోపలికి వెళ్ళేసరికి మొత్తం గబ్బిలాలతో నిండి ఉంది. ఒక బండరాయిని తొలిచి అందులో బండలపై విగ్రహాలు చెక్కడం మరియు ఆ బండ లోపల ఒక నాగుపాము విగ్రహం చెక్కడం ఆశ్చర్యం అనిపించింది. ఒకప్పటి విగ్రహాలు కానీ ఇలా ఎట్లా ఎక్కినారో చూడొచ్చు మొత్తము. అంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి నైపుణ్యం మనకు ఎక్కడ కనిపించదు. ఒక రాయిని తొలిచి అక్కడ ఉన్న విగ్రహంతో ఇలా చెక్కడం జరిగింది. విజయముడు జయముడు అని ఇక్కడ రాయడం జరిగింది. ఈ ఆదివారం రోజు ఎక్కువ బుధవారం రోజు ఇక్కడికి వస్తారు. మనం అనుకోకుండా శుక్రవారం రోజు రావాలి మనకు తెలియదు. చూస్తే ఆదిశేషుని విగ్రహం మనకు కనబడుతుంది. ఎంతో ఎత్తులో ఉన్న ఆదిశేషుని విగ్రహము ఎలా చెక్కారో మీరు చూడొచ్చు. లోపల గబ్బిలాలు కూడా తిరుగుతున్నాయి.
ఈ లోపల మొత్తం చూడొచ్చు మీరు. ఇప్పుడు ఆదివారం కాదు కాబట్టి మామూలుగా దేవుని ఏం పూజలు లేవు. ఇది ఆదిశేషుని యొక్క విగ్రహం. ఇక్కడ గంట ఇవన్నీ ఉండడం జరిగింది. ఫైనల్గా ఈ గాంధారి మైసమ్మ తల్లిని దర్శించుకోవడం జరిగింది. పైన ఎండ, కింద బండ, మధ్యలో మేము మొత్తానికి మాడిపోయినాము. అయితే క్షమించాలి మీరు అందరూ, ఎందుకంటే సౌతుల బావి దగ్గరికి పోదామనే ప్రయత్నంలో ఒక అన్న ఇప్పుడు పోవద్దు, అక్కడ ఎవరు ఉండరు, ఎండాకాలము, మీకు ఏమైనా ఇబ్బంది అయితే మేము తీసుకురావడానికి, రెస్క్యూ చేయడానికి ఎవరు ఉండరు అని చెప్పడంతో తిరిగి వెనుదిరిగి రావడం జరిగింది. అంటే ఆదిశేషుల విగ్రహం తర్వాత మేము తిరిగి రివర్స్ రావడం జరిగింది. ఇది గాంధారి మైసమ్మ తల్లి యొక్క విశిష్టత మరియు గాంధారి కోట యొక్క చరిత్ర. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తూ మీ దోస్తుగాళ్ళకు షేర్ చేయండి. ఇదండి ఈ గాంధారి మైసమ్మ యొక్క చరిత్ర. ప్రతి నవంబర్లో జరిగే అతిపెద్ద జాతరకు మీరు కూడా రావాలని కోరుకుంటూ, మీరు ఎంతగానో అభిమానించే మీ కిట్టు లోకల్ బాయ్ మరొక పురాతన వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను.